వీడియోస్ చేయడం చాలా కష్టం. కొన్ని చూస్తుంటే చాలా ఈజీలాగా అనిపిస్తుంది, కానీ చేస్తుంటేనే అర్థమవుతుంది. ఒక వీడియో తీసుకుని దాని వెనకాల వాయిస్ ఇచ్చామనుకోండి చాలా ఈజీలో అయిపోతుంది. కానీ యాజ్ it is మాట్లాడాలా, కంటిన్యూ వీడియో ఉండాలి అంటే చాలా కష్టంగా ఉంది. కానీ చెయ్యాలి, ఎందుకు అంటే నేర్చుకోవాలి, ఆన్లైన్ ఆర్డర్స్ కావాలి. సో ఏ వీడియో పర్ఫెక్ట్గా రావాలి. రాను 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 వస్తాయి. వెంటనే రావాలి అంటే ఎవరికి రాదు, కానీ రావాలి, చేయాలి. అయితే నేను ఇప్పుడు ఏంటంటే వీడియో నేను నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ పెట్టుకున్నాను. డ్రెస్ వచ్చేసి టాప్ హండ్రెడ్ రూపీస్. ఇది హండ్రెడ్ రూపీస్కి నాకు రాలేదు, ఫిఫ్టీ రూపీస్కి రాలేదు, ఎయిటీ రూపీస్కి కూడా రాలేదు. అంతకు మించి పెట్టి నేను తీసుకున్నాను. అయితే నేను హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాను. ఎందుకు లాస్ అవుతున్నాను అంటే నాకు క్లియరెన్స్ సేల్లో ఇవి వెళ్ళిపోవాలి. ఈ క్లియరెన్స్ సేల్ ఇవి క్లియర్ చేసుకోవాలి నేను, ఎందుకంటే నాకు కొత్త స్టాక్ వచ్చింది, అవి సేల్ చేసుకోవాలి. ఇవన్నీ నేను ఫోల్డింగ్ రాక నాకు కొన్ని మడతలు పడినాయి, కొన్ని చిన్న డిఫాల్ట్లు అంటూ ఏం లేవు. ఓల్డ్ అంటే మళ్ళీ నేను పెట్టే షాపు టూ ఇయర్స్ అయింది, అంతకు ముందు అయితే లేవు కదా, ఇయర్స్ ఇయర్స్ అయితే లేవు. ఇవి హండ్రెడ్ కంటే టూ హండ్రెడ్ కైనా సేల్ అవుతాయి, కానీ టూ హండ్రెడ్ అనేసరికి కస్టమర్కి ఆలోచిస్తారు. హండ్రెడ్ అంటే అస్సలు ఆలోచించరు, చాలా తక్కువ ఉంటుంది. పోనీ హండ్రెడ్ అని చెప్పి ఒక ఫైవ్ ఆర్ టెన్ తీసుకుంటారా? లేదు కదా, తీసుకోరు. ఒక టూ త్రీ అంతే తీసుకుంటారు. ఆ తర్వాత టూ త్రీ తీసుకున్న తర్వాత ఇందులో లాస్ అవుతాను, ఓకే, నేను టూ త్రీ తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి వేరే జ్యువెలరీ కానీ వేరే సెక్షన్స్ చూస్తారు చూస్తారు వాటిలో తీసుకుంటారు, అవి సేల్ అవుతాయి. నాకు ఇక్కడ లాస్ అయినా అక్కడ నాకు ప్లస్ అవుతుంది. ఒకవేళ అప్పుడు తీసుకోకపోయినా వెరిఫై చేయడానికైనా వస్తారు కదా, ఈరోజు వెరిఫై చేసుకుని వర్క్స్ అవి చూసి నెక్స్ట్ వచ్చే అవకాశం ఉంది. ఏదో ఒక ఆఫర్ పెట్టకపోతే, లేదు నేను టూ హండ్రెడ్కి తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ ఖచ్చితంగా అమ్మాలని ఇలానే పెట్టుకున్నాను అనుకో, నా బిజినెస్ అలానే ఉంటుంది. చూసారా, తెలియకుండా నేను ఎలా చెప్పేస్తున్నాను అన్నీ మీకు యూస్ అవుతుంది. మీరు అందుకే సబ్స్క్రైబ్ చేయండి, కంటిన్యూ చేయండి, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి పోనీ హండ్రెడ్ రూపీస్ ఏమన్నా దరిద్రంగా ఉన్నాయా అంటే లేదు, బాగున్నాయి. దీనిలో డిఫాల్టు డ్యామేజ్ అలా ఏం లేదు. నేను క్లియర్ చేయాలి, ఏదో ఒకటి ఆఫర్ పెట్టాలి. ఆఫర్ పెట్టగానే మీరు ఎలా అంటే ఎగబడి వచ్చేయాలన్నమాట. ఎందుకంటే నేను ఇందులో లాస్ అవుతున్నాను, ఎందుకు అంటే నా బిజినెస్ కోసం. మీరు అది యూస్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇలాంటివి ఉన్నాయి. ఇవి ఎప్పుడు ఉంటాయా అంటే ఉండవు. ఎందుకంటే ఇప్పుడు ఇవే క్లియర్ చేసుకుంటాను. నెక్స్ట్ మళ్ళీ అవి వద్దు అనుకున్నప్పుడు అవి కవర్స్ తీసి ఒక నలుగురు ఐదుగురు చూసిన తర్వాత చూసిన తర్వాత మళ్ళీ అండర్ గ్రౌండ్కి వెళ్తాయి. అవి నేను టూ హండ్రెడ్ పైన పెట్టకుండా హండ్రెడ్ రూపీస్లో పెడతాను. ఎందుకు అంటే హండ్రెడ్ ఈజీ ఉంటుంది. వెనక ముందు ఆలోచించకుండా కనీసం రెండైనా తీసుకుంటారు వీటిల్లో. తర్వాత నెక్స్ట్ ఐటమ్స్ నాయి సేల్ అవుతాయని నా ఆశ అనమాట. నానైతే ఎవరిని ఫాలో అవ్వట్లేదు, నా ఐడియాలజీ ప్రకారం నేను వెళ్ళిపోతున్నాను. అలాగే వీడియోస్ కూడా నాకు చేయడం వస్తుందా రావట్లేదా అనేది కూడా ఇప్పుడు నాకు తెలీదు. కానీ మొత్తానికి నేను చేస్తాను, ఎందుకంటే ఆన్లైన్ కోసం అనమాట. అలాగే నేను వేసుకున్న డ్రెస్ వచ్చి డిజిటల్ ప్రింట్. ఇది ఫైవ్ హండ్రెడ్ పైన ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఇప్పటివరకు అంబ్రెల్లా టైప్ తీసుకొచ్చాను. ఇదైతే స్మూత్ రేయాను, ఇలా చెమటలు కారుతున్నా కానీ స్మూత్గా హాయిగా ఉంటుంది. అలాగే డిజిటల్ ప్రింట్, ఈ ప్రింట్ బాగుంటుంది. క్లియర్గా అయితే లేదు. ఈసారి క్లియర్నెస్ కోసం సబ్స్క్రైబర్ పెరిగిన తర్వాత ఒక కామ్ are మంచి ఫోన్ తీసుకుంటాను. మీకు ఇంకా క్లియర్తో వీడియో మీకు చేసి చూపిస్తాను అనమాట. అలాగే సేమ్ సెల్ఫ్ లెగ్గింగ్ వేసుకున్నాను, ఎందుకంటే హైట్ కనిపించాలి కాబట్టి. సేమ్ వేసుకున్నాను కదా సెల్ఫ్ అని, ఇయర్ రింగ్స్ కూడా సెల్ఫ్ పెట్టలేదు, రెడ్ కలర్ పెట్టుకున్నాను. ఎందుకంటే కాంట్రాస్ట్ పెట్టుకుంటే ఇయర్ రింగ్స్ బాగా కనిపిస్తాయి, బై రిఫ్లెక్ట్ అవుతుంది అందుకని చెప్పి. ఎందుకు చెప్తున్నానంటే డ్రెస్ గురించి ఎందుకు చెప్తానంటే సేల్లో సేల్ అనమాట, ప్లస్ అవుతుంది. సే ఇది కూడా సేల్ అవుతుంది. ఇది ఇంకా డిజిటల్ ప్రింట్స్ ఇంకా ఉన్నాయి, ఇవన్నమాట డిజిటల్ ప్రింట్స్. ఇవన్నీ గ్రీన్ కూడా ఉంది, ఇంకా ఇలా గ్రీన్ బ్లూ ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ గురించి ఎందుకు చెప్పానంటే ఆ కలెక్షన్ కూడా ఉంది. డ్రెస్తో పాటు జ్యువెలరీ కలెక్షన్ అనేది కూడా చాలా మెయిన్. అలాగే ఎందుకు ఇలా పెట్టుకోవాలి అంటే మీకు అర్థమవుతుంది ఎలా రెడీ అవ్వాలి అనేది అర్థమవుతుంది. అలా కాకుండా అర్థమైన వాళ్ళకైతే ఓకే, అర్థం కాని వాళ్ళు కొందరు వస్తారనమాట. కొందరు కస్టమర్స్ వస్తారు, నా మీద డిపెండ్ అయిపోయి ఉంటారు. ఏది కా ఏది మీరే చెప్పండి, మీరే సెలెక్ట్ చేయండి అంటారు. అలా అయితే నాకు అసలు ప్రాబ్లం లేదు, నేను ద బెస్టే ఇస్తాను. ఇంకా మీరు మరి ఫ్లోలో ఇంకా చాలా సీక్రెట్స్ వచ్చేస్తాయి, ఇంకా నేను చెప్తాను, కంటిన్యూ రావట్లేదు. ఇంకైతే మీరు సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత మీకు టైం ఉన్నప్పుడు చూడండి.